మన ప్రభు మన రక్షకుడైన యేసు ప్రభుల వారి పేరిట the last hour కడవరి గడియ బైబిల్ స్టడీ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు శుభాలు తెలియజేస్తున్నానండి. దేవుని తన మహాకృపను బట్టి మరల మీ యందు ఆయన ప్రకటనను బయలుపరచడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ప్రకటన గ్రంథం నాలుగు రెండవ అధ్యాయం. వేయబడిన సింహాసనము. వేయబడిన సింహాసనమునకు ఆరు మెట్లు కలవు. ఆ ఆరు మెట్లలో మొదటి మెట్టు మారు మనసు. రేపు యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనను ఎదుర్కొనుటకు, ఆయన పిలిచినప్పుడు మనం ఎత్తబడిలో గుంపులో ఉండడానికి, ఇదిగో నీతిమంతుడే రక్షించబడుట దుర్లభ దుర్లభమైతే భక్తిహీనుడు పాపులు ఎక్కడ నిలబడతారని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, రేపు ఎత్తబడే గుంపులో విడవబడే గుంపులో నీతిమంతులు చాలా మంది ఉంటారు. అంటే రేపు నీతిమంతులే విడబడతారు, వాళ్ళు ఎత్తబడడం చాలా కష్టము అని నేర్చుకున్నాం. వారిలో ఎవరు ఎవరు ఉన్నారని నేర్చుకున్నాము అని అంటే, మారు మనసు అక్కరలేని నీతిమంతులు, పునాదులు పాడైపోయిన నీతిమంతులు, మూడోది స్వనీతిని స్థాపింప దేవుని నీతికి లోబడలేని నీతిమంతులు, నాలుగవదిగా లూకా సువార్త పదహారు పదిహేను అండి. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొను వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవునికి అసహ్యము. Praise the lord. చూడండి, ఈ నాలుగో రకమైన నీతిమంతులు ఎవరు అనంటే, వీరు మనుషులు ఎదుట నీతిమంతులుగా ఎంచబడతారంట, అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారంట, కానీ దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడాలని ప్రయత్నం చేయరంట. కానీ వీరు దేవుడు ఎలా చూస్తున్నారు వీరిని అంటే అసహ్యంగా చూస్తా ఉన్నాడంట. చూడండి, ప్రత్యక్ష గుడారం అని పాత నిబంధన సేవలో దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఏంటి అంటే, ఒక పాపి తన పాప క్షమాపణ నిమిత్తము ప్రత్యక్ష గుడార ఆవరణలోనికి రావాలి, యాజకుని కలుసుకోవాలని అంటే మొట్టమొదటిగా ద్వారాన్ని దాటి రావాలి. అతడు తన పాప పరిహార్థ బలి తన చేతిలో పెట్టుకున్నప్పుడు పక్షి కానీ, దూడ కానీ, మేక కానీ, కోడి కానీ తన పట్టుకొని యాజకుని దగ్గరికి రావాలి అని అంటే మొట్టమొదటిగా ద్వారాన్ని దాటాలి. ఆ ద్వారము మొట్టమొదటిగా ఆ పాప పరిహార్థ బలి పట్టుకొని పా అతను వస్తున్నప్పుడు ఆ ద్వారం కనబడుతుందంట. ఆ ద్వారము ఎలా చేయబడిందంటే నీలము, ధూమ్రము, రక్తవర్ణములు, పేనిన సన్ననార అను నాలుగు వస్త్రాలతో అది చేయబడ్డదంట. ఇంగ్లీష్లో blue, purple, scarlet and white అని రాయబడింది. అంటే ఇది దాటితే కానీ, నాలుగు కలర్లు అయిన ఈ ద్వారం దాటితే కానీ అతడు యాజకుడిని చేరుకోలేడు, పాప క్షమాపణ పొందుకోలేడు. ఈ నాలుగు ఏంటి అంటే కొత్త నిబంధనకు వచ్చే వరకు నాలుగు సువార్తలు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలు దాటితే కానీ ఒక ఉపదేశ క్రమంలో మనం వెళ్ళలేము అని దాని అర్థం. చూడండి, చాలామంది ఈ సంఘ ఆరాధనల్లో యేసు రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారు చాలా మంది ఉన్నారు. ఈ క్రమము అనగా పాప క్షమాపణ అనే క్రమము పొంద పాప క్షమాపణ అనే క్రమం తెలియకనే వారు యేసు ప్రభుల వారి రాకడ కోసం ఎదురు చూస్తా ఉన్నారంట. ఇదిగో వారు యేసు రాజుగా వచ్చుచున్నాడు, మనం ఎదుర్కోవాలని పాటలు పాడుతున్నారంట. పైకెక్కి ఎగిరిపోదాం యేసుతో అని పాటలు పాడుతున్నారంట. వారికి ఒక క్రమం ఉన్నది తెలియదు. చూడండి, ఈ నాలుగు సువార్తలు దాటితేనే కంచెగల ఆ తోట ఉపదేశ క్రమం అనే తోటలు దేవుడిని నాటుతాడు. ఆమేన్. అందుకనే మారు మనసు అనేది అంత ప్రాముఖ్యమైన మెట్టు అని నేను చెప్తా ఉన్నాను. చూడండి, యేసు ప్రభుల వారు బా బాప్తిసమిచ్చే యోహాను సంఘము ఈ ముగ్గురు ఏమని బోధించారు? బాప్తిసం యోహాను, ఇదిగో పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి. యేసు ప్రభుల వారు పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి. సంఘం పుట్టిన తర్వాత కూడా మొట్ట మొట్టమొదటి ప్రసంగం ఏంటండి? మారు మనసు పొందండి. అనగా ఈ సువార్తలలో మొట్టమొదటిగా బోధించింది ఏంటి? మారు మనసు. మారు మనసు అనేది దాటితేనే నీవు సంఘ ఉపదేశ క్రమంలో కంచగలిగిన ఆ తోటలు నాటబడతావు. ఆమేన్, హల్లెలూయా. ఇవి తెలియక చాలామంది ఇదిగో యేసు ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తున్నామంటారు. చూడండి, చాలామందికి పరలోక రాజ్యం బలవంతంగా పట్టబడి ఉంది అనే సువార్తల్లో రాయబడి ఉంది, అది తెలియదు. ఇంకా నీ వెలుగు చీకటైతే అది ఎంతో గొప్పది అనే ప్రశ్నకు జవాబు లేదు. ఆయన నీతిని వెతకండి అంటే నీతి అంటేనే చాలామంది సంఘాలకు తెలియదు. అయినప్పటికీ వాళ్ళు బిషప్ అయిపోయారు, రెవరెండ్లు అయిపోయారు, సంఘంలో ఆరాధనలు జరుగుతున్నాయి, రేపు ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. చూడండి, యేసు ప్రభుల వారు ఒక రోజు ప్రార్థన చేసుకుందామని కొంతమందిని సెలెక్ట్ చేసుకొని రూపాంతరం కొండకు తీసుకెళ్ళాడు. అక్కడ ఆయన మహిమ ప్రత్యక్షత చూపిస్తూ ఏలియాయు మోషేయు ప్రత్యక్షమయ్యారు. ఈ ప్రత్యక్షత చూసిన పేతురు అంటాడు, అయ్యా నీకొకటియు ఏలియాకొకటియు మోషేకొకటియు నేను మందిరాన్ని కడతా అంటాడు. అప్పుడు యేసు ప్రభుడు అంటాడు, అయ్యా నీకు ఈ మహిమను చూపించింది మా కొరకు మందిరాలు కట్టాలని కాదు, ఈ మహిమను చూపించింది ఇదిగో రేపు నీవు ఈ మహిమను ప్రకటన చేయాలని, ఈ మహిమ పునాదిగా నీవు ఉండాలని ఈ ప్రత్యక్షత చూపించాను. దేవుడు మిమ్మల్ని ఎందుకు పిలిచాడో తెలుసా అండి? మీ నీతి మనుషుల ఎదుట కనబడాలని కాదు. చాలామంది తమ నీతిని మనుషుల ఎదుట కనపరచబడాలని అనుకుంటున్నారు. చూడండి, వారు మందిరం కోసం ఫండ్స్ ఇస్తారంట, మందిరం కట్టాలని పరిచర్యలో ఉంటారంట. కానీ వాళ్ళు ఎక్కడ పరిచర్యలో కనబడరు, వారు ఎక్కడ ఉపవాస ప్రార్థనలో కనబడరు. ఈ గుంపు ఏంటి అని అంటే వీరు మనుషులు ఎదుట నీతిమంతులుగా కనబడతారంట. చూడండి, వీరు దేవుని నీతికి అస్సలు లోబడరు. సమూయేలు అనే ఒక దైవజనుడు పాత నిబంధన కాలంలో ఉన్నారండి. సౌలు అనే వ్యక్తికి ఒక ఆజ్ఞ ఇస్తాడు. దేవుని చెప్పిన ఆజ్ఞని చెప్తా ఉంటాడు. ఏంటంటే, ఇదిగో నీవు దేవుని చేత అభిషేకించబడిన వాడు, దేవుని చేత ఆయన ఇజ్రాయెల్ ప్రజల మీద రాజుగా ఉంచాడు. నీవు ఇతర దేశాలకు యుద్ధంకు పోతున్నప్పుడు, అంటే శత్రువైన ఆ దేశంలో నీకు వారి అర్పణలు, వారి వారి పశువులు, వారి జాతులు ఉంటాయి కదండి, వాటన్నిటిని చంపేసి ఏది ఉంచకు వాళ్ళందరినీ కాల్చేసి అని ఒక ఆజ్ఞ ఇస్తాడు. అలాగే సౌలు ఈ ఆజ్ఞ గ్రహించి ఈ ఆజ్ఞని తీసుకొని ముందుకెళ్ళిన తర్వాత ఆ శత్రు దేశం మీద దేవుడు విజయం ఇస్తాడు. విజయం ఇచ్చిన తర్వాత అక్కడున్న ఎడ్లు అంట, అక్కడున్న మేకలు చాలా బలిష్టంగా కనబడతాయంట. ఈ సౌలు వాటిని నాశనం చేయక ఆ బలి అర్పణలన్నీ తీసుకొని వచ్చేసి యెహోవా కొరకు ఇతడే సొంతంగా బలిపీఠాన్ని కట్టేసి దాని మీద బలి అర్పణను అర్పించాడంట. అప్పుడు వెంటనే వెంటనే దేవుని యొక్క కోపము సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తుంది. అప్పుడు వెంటనే ఈ సమూయేలు భయపడి వెంటనే ఎవరి దగ్గరకు వచ్చాడంటే బలిపి ఆ బలిపీఠం మీద బలి అర్పణ చేస్తున్న అతని దగ్గరకు వచ్చి, సౌలు దగ్గరకు వచ్చి, సౌలు సౌలు నువ్వు ఏం చేశావు, ఎంత పని చేసావయ్యా నువ్వు అని అనగానే, అయ్యా నేనేం చేశాను, దేవునికి శ్రేష్టమైన క్రొవ్విన వాటినే నేను బలి అర్పణగా, చాలా శ్రేష్టమైన వాటిని బలి అర్పణగా తెచ్చి నీ దేవునికే ఇస్తున్నానయ్యా అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, అరే సౌలు, దేవుడు నీ అర్పణలు కోరుచున్నాడా? బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనుట, పొట్టేలు క్రొవ్వునను అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం కాదా? తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట యెహోవా వలన శ్రేష్టమా, లేకపోతే నువ్వు బలులు అర్పించ శ్రేష్టమా? మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండులో మాట్లాడతాడు. చూడండి, వీళ్ళు ఎలాంటి నీతిమంతులు అంటే, ఇదిగో నేను ఏదైతే చేస్తున్నానో అది దేవుని కోసమే చేస్తున్నాను, నా సొంత ప్రయత్నం కాదు, నేను కనబడాలని కాదు. కానీ దేవుడు వారి హృదయాలను గ్రహించాడండి. పొట్టేలను బలులను అర్పించుట కంటే, నువ్వు నీ అర్పణలను అర్పించుట కంటే దేవుడు ఏమంటాడంటే మాట వినుట శ్రేష్టమైనది. దేవుని మాట వినరు వీళ్ళు. వీళ్ళు వీళ్ళకి నచ్చింది చేస్తూ ఇది దేవుడే మాకు చెప్పాడంటారు. వీళ్ళు వీళ్ళు నచ్చిన క్రమంలో నడుస్తూ ఇది దేవుని క్రమంను బోధిస్తారు. చూడండి, వీరి నీతి దేవునికి ఎలా కనబడుతుందంటే, మీ నీతి, మనుషుని యొక్క నీతి దేవునికి మురికి గుడ్డలాగా కనబడుతుందంట. ఆమోసు గ్రంథం ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండు అంటాడు, ఇదిగో మీ పండుగ దినాలు నేను అసహించుకొనుచున్నాను, మీరు దహన బలులను నైవేద్యాలను అర్పిస్తున్నారు, అర్పించుకోండి, కానీ నేను వాటిని స్వీకరించను. వీరు అర్పణలు తెస్తున్నారు. వీరు ఆ వీరు క్రిస్మస్ రోజు అంటే ఆచారాలు, పండుగ దినాలు, క్రిస్మస్ అని, న్యూ ఇయర్ అని, లేకపోతే లెంట్ డేస్ అని, లేకపోతే ఏంటంటే గుడ్ ఫ్రైడే అని, బూడిద శనివారం అని, బూడిద గురువారం అని, క్షమించాలి, యాష్ థర్స్డే అని, ఇట్లా పండుగలు ఆచరిస్తూ ఉన్నారు. ఎందుకయ్యా ఆచరిస్తున్నారంటే ఇది దేవుడు చెప్పాడు అని. ఎందుకయ్యా అర్పణలు ఇస్తున్నాడంటే ఇవి శ్రేష్టమైనవి, దేవునికే ఇస్తున్నాం కదా. ఆయన చెప్పింది ఏ ఉద్దేశంతో ఆలోచన చేయట్లేదు, వీళ్ళు గ్రహించట్లేదు. వీరు మనుషులు ఎదుట నీతిమంతులుగా కనబడాలని, వీళ్ళు మనుషులు ఎదుట నీతిమంతులుగా అనిపించుకోవడానికి వీరి క్రియలన్నీ చేస్తా ఉన్నారంట. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది వీరి గురించి. లూకా సువార్త ఇరవై ఇరవై నలభై ఏడులో వారు విధవరాళ్ళ ఇళ్లను మృంగి వేస్తున్నారంట, దిగమింగుతున్నారంట, మాయావేషంగా దీర్ఘ ప్రార్థనలు చేస్తారంటండి. ప్రార్థన చేయ అంటే అవసరం లేని విషయాలన్నీ ప్రార్థన చేస్తారు. ఒకరోజు ప్రార్థనకి ఆన్లైన్ ప్రార్థన అని వెళ్ళాను, ఒక దగ్గరికి పిలువబడితే వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారో తెలుసండి? ఇదిగో నేను మొన్న, వాళ్ళ సాక్ష్యం ఇలా చెప్తున్నారు, ఇదిగో నేను మొన్న దినాన్ని ప్రార్థన చేశాను. ఏమని ప్రార్థన చేశానంటే పెట్రోల్ రూపాయి తగ్గాలని ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన విని నేడు పెట్రోల్ రూపాయి తక్కువ చేశాడని తమ నీతిని ప్రజలు ఎందుకు బయలుపరుస్తున్నారు అంటే నేను ప్రార్థన చేసినందుకే దేవుడు దయచేశాడని. చాలామంది వీళ్ళలో ఎవరు తెలుసండి, బిషపులు ఉన్నారు, రెవరెన్స్ అని పేరు పెట్టుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. వీరు ఎవరు? మనుషులు ఎదుట నీతిమంతులని అనిపించుకోవడానికి దీర్ఘ ప్రార్థనలు, అవసరం లేని సాక్ష్యాలు అవన్నీ బోధించే వాళ్ళు వీళ్ళు. దేవుడు నిన్ను పిలిచినా ఎందుకు పిలిచాడు దేవుడు? ఆయన మహిమ ప్రకటన చేయడానికా, లేకపోతే నీ నీతి మనుషులు ఎదుట చూపించడానికా? చూడండి, వీరంట మెడికల్ క్యాంప్స్ పెడతారు, మందిరాలు కట్టాలి. పేతురు అంటాడు కదా, నీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి, మందిరాలు కట్టడానికను పిలువబడ్డది. నీవు దేవుని మహిమను ప్రత్యక్షపరచడానికా, లేకపోతే పౌలు గారు అన్నట్లు ఇదిగో నా యందు ఆయనను బయలుపరచబడు నిమిత్తం ఆయనను పిలిచాడు అనడానికా, లేకపోతే నీ నీతి ఆయన ప్రత్యక్ష నీ యందు ఆయన నీతి ప్రత్యక్షపరచడానికా, లేకపోతే నీ నీతినే ఇది దేవుని నీతి అని చెప్పుకోవడానికా? నీకు నీతిగా అనిపించింది దేవునికి అసహ్యము. నీ మార్గాలు ఆయన మార్గాలు వేరు, నీ ఆలోచనలు ఆయన ఆలోచనలు వేరు అని తెలియదా నీకు? ఆయన ఆలోచనలు వాక్యానుసారమైనవి, ఆయన కట్టడలు శాసనాలు అనుసారమైనవి. ఆయన ఒక్కసారి మాటిస్తంట భూమి ఆకాశం గతించిన ఆయన మాట గతించిపోదు, ఆయన రాసిన లేఖనాలు గతించిపోవు అని నీకు తెలియదా? వీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, రిఫర్మేషన్ కాదు. ఇదిగో దేవుడు అలాగు చేసును, ఇలాగు చేసును, ఇది జరిగెను, అది జరిగెను. These are all information pastors. వీళ్ళు బైబిల్లోని ఇన్ఫర్మేషన్నే చెప్తారు, కానీ వీళ్ళలో రిఫర్మేషన్ ఉండదు, రూపాంతరము వీళ్ళలో కనబడదు. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఇదిగో రేపు విడబడే గుంపులు ఉంటారండి. వీళ్ళు ఎవరు? మనుషులు ఎదుట నీతిమంతులు అనిపించుకున్న వారు వీళ్ళు. వీరు దేవుని ఎదుట దేవుడు వీళ్ళని ఎలా చూస్తారంటే అసహ్యంగా చూస్తున్నాడంట. మనుషులలో ఘనంగా ఎంచబడింది దేవునికి అసహ్యం అని మీకు తెలియదా? పండుగలు ఆచారాలు కాదు, భక్తి. నీ భక్తి వాక్యానుసారమైన ఉండాలి. నీ భక్తి నీ భక్తి ఎలా ఉండాలంటే దేవుడు నీతిగా ఎంచాలి ఆ భక్తి.
నువ్వు ఇచ్చిన గిఫ్ట్, నీవిచ్చిన అర్పణ, నీవిచ్చిన కానుక, నీవిచ్చిన ఏదైనా దేవుడు నీతిగా ఎంచాలి. అది వాక్యానుసారమైనదిగా ఉండాలి. Praise the lord. అటు కృపను అందరూ కలుగునట్లు నేను ప్రార్థన చేస్తాను. మోకాలుండి రెండు చేతులు ఎత్తగలిగినట్లయితే ప్రభువా మీకు స్తోత్రం. ప్రార్థన. పరిశుద్ధుడా మీకు స్తోత్రం. ఇదిగో వారు మనుషులు ఎదుట నీతిమంతులు అనిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు నాయనా, మీకు స్తోత్రాలు. ఇదిగో వారి గుంపుల నుంచి మమ్మల్ని వేరుపరచండి. నీవు నియమించిన క్రమములోనే మేము సేవ చేయుటకు, అర్పణను అర్పించుటకు సాయం చేయండి. ఇదిగో మనుషులు ఘనముగా ఎంచబడింది నీకు అసహ్యము నాయనా. అవునా తండ్రి, ఇగో బలులు అర్పించుట కంటే ఆజ్ఞ వినుటే శ్రేష్టము, మా కనులకు శ్రేష్టమైనది నీకు అసహ్యము నా తండ్రి. అట్టి మాకు ఒక రూపాంతరము పరిచింది. అయ్యా పేతురు అన్నట్టు ఇదిగో మేము మందిరాలు కట్టడానికి కాదు, మీ మహిమను ప్రకటించడానికి. ఇదిగో మేము ఏదో చేయడానికి కాదు, కేవలం మీ మహిమను ప్రకటించడానికి, మాయందు నీతి నీతి బయలుపరచబడడానికి, మాయందు నీ మహిమ బయలుపరచబడాలి, మాయందు నీ కృప బయలుపరచబడాలి నాయన. వేషధారమైన జీవితం మాలో ఉండకూడదు. ఇదిగో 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 నీ రానై ఉన్నప్పుడు నీ వలే మేము ఉండుటకు సాయం చేయగలరు. ఇదిగో వింటున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నాయనా ఒక ప్రత్యక్షత గల మనస్సు, ఇదిగో వారి మనోనేత్రాన్ని వెలిగించి ఒక నూతనమైన ప్రతిష్ట కలిగిన మార్గాలు ఉండుటకు సాయం చేయగలరు. మీకే అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ పేరిట ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొందిన పరమ తండ్రి, amen, amen. God bless you all.